హలో ఫ్రెండ్స్, టాక్సిక్ టీజర్ ఎవరైనా చూసుంటే మీకు ఏమనిపించింది, మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకేమనిపించిందంటే మిగతా డైరెక్టర్స్, జెంట్స్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో డైరెక్టర్స్, వాళ్ళు ఎవరు కూడా సరే ఈ గీతూ మోహన్ దాస్ లేడీ ఎవరైతే ఉన్నారో ఈ డైరెక్షన్ కింద ఎవరు పనికిరారు అని అయితే అనిపించింది, జస్ట్ టీజర్కి మాత్రమే. మరి మనం మార్చి 19వ తేదీ 2026లో, అంటే ఇంకొక 2 నెలలు ఆగితే ఈ సినిమా వస్తుంది. మనం అప్పుడు క్లియర్గా గీతూ మోహన్ దాస్ గురించి మాట్లాడుకుందాం. కానీ మీరు గీతూ మోహన్ దాస్ ఈవెనైతే గుర్తుపెట్టుకోండి, మనం అప్పుడు మాట్లాడదాం క్లారిటీగా. అయితే ఇప్పుడు టాక్సిక్ టీజర్ గురించి మాట్లాడుకుంటే మన యష్ అలాగే 5 హీరోయిన్స్ కలిసి ఒక సినిమా అయితే తీస్తున్నారు, అదే టాక్సిక్. ఈ సినిమా వచ్చి 1990లో, 1990లో గోవాలో డ్రగ్స్ మాఫియా గురించి ఏదైతే జరిగిందో దాన్నైతే ఈ సినిమాలో చూపిస్తున్నారు డైరెక్టర్ గీతూ మోహన్ దాస్. ఫస్ట్ మనం హీరో ఇంట్రడక్షన్ టీజర్ రిలీజ్ అయింది కదా, దాని గురించి మాట్లాడుకుంటే 2 సీన్లు అబ్బా అదిరిపోయి అంతే, చింపేశాడు అంతే. డైరెక్టర్ దాని మీద పెట్టిన ఎఫర్ట్స్, కాన్సన్ట్రేషన్ చిన్నంగా లేదు, అది ప్యూర్ బోల్డ్గా ఉంది. అక్కడ మీరు బాగా గమనిస్తే బాంబు పేలేటప్పుడు ఒక ఎక్స్ప్రెషన్, అలాగే వేరే వాడెవడో ఆ బాంబును పేల్చడానికి అంటే నొక్కడానికి వచ్చిన వాడు కారు బయటికి దిగినప్పుడు అందరూ యష్ బయటికి దిగుతున్నాడు అనుకుంటారు, కానీ అక్కడ దిగింది వేరే అతను. లోపలే హీరో ఇంకొక అమ్మాయి ఎవరో ఉంటారు. బట్ అది మాత్రం సీన్ భయంకరమైన బోల్డ్ సీను, పర్ఫెక్ట్గా సింక్ చేశారనమాట. అక్కడ బాంబు పేలేటప్పుడు ఇక్కడ ఎక్స్ప్రెషన్, బయట వాడు అది ఆ బాంబుని అది ప్రెస్ చేస్తారు కదా, ఆ టైంలో ఆ కారు ఊగడం, బ్లాస్ట్ అంతే, బ్లాస్ట్. ఇది చిన్న బోల్డ్ కదా, చిన్న బోల్డ్ కాదు, మామూలు బోల్డ్ కాదు ఇది. మీకు ఏమనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే ఇంకొక సీన్ కూడా, హీరో ఇంట్రడక్షన్ సీను, అక్కడ విలన్స్తో ఫైట్ చేస్తా ఉన్నప్పుడు విలన్లో పెద్ద విలను హీరోని చూసి కిల్ that mummy ఫక్కర్ అనేది ఒక మాట అంటాడు. అబ్బా, ఒక మాట అంటే దానికి గన్తో సమాధానం చెప్పి లాస్ట్లో వచ్చి డాడ్ ఇన్ హోమ్ అంటాడు అనమాట. బా అది కదరా, అంటే సింక్ చూడు ఎట్ట సింక్ అయిందో, ఆ డైలాగ్స్ రాయడం కానీ ఆడ చూపించిన విధానం కానీ యష్ మాత్రం ఎలాగా తీసేశాడబ్బా. నాకైతే టీజరు బాగా నచ్చింది. అంటే మనకి క్లారిటీగా చూపించాడు అనమాట, పర్ఫెక్ట్గా సింక్ అయ్యేటట్టు చూపించాడు. నాకైతే టీజర్ చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎంతమందికి టాక్సిక్ టీజర్ నచ్చింది అనే మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యష్ ఎరగ తీయబోతున్నాడు. మార్చ్ 19, 2026 నోట్ చేసుకోండి. బాక్సులు బద్దలవబోతున్నాయి.